ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే అండి, బాబా ఒక మెసేజ్ అనేది పంపిస్తున్నారండి. మార్చి పదిహేను లోపు ఈ వీడియో కనుక నీ కంటపడితే ఖచ్చితంగా ఇది నీ కోసం చెప్పబడిన ఒక వీడియో, నువ్వు తప్పనిసరిగా నువ్వు ఇది ఫాలో అవ్వు, వెంటనే విని చూడు, నీకు తెలుస్తుంది అని చెప్పి బాబా అంత ఖచ్చితంగా మనకి తెలియజేస్తున్నారు అని అంటే ఇందులో ఏదో ఒక విషయం ఉండే ఉంటుందండి. కారణం లేకుండా ఏది కూడా బాబా మనకి చెప్పరు కాబట్టి ఈరోజు ఈ మెసేజ్ మన కంట పడింది అని అంటే బాబా మనకి ఏదో చెప్పబోతున్నారు అనేది మనం తెలుసుకోగలిగితే చాలా మంచిది. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి పంపించే మెసేజెస్ అన్నీ కూడా ఇప్పటి వరకు కూడా అండి ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో అందరూ కూడా అక్క మాకు ఖచ్చితంగా రిలేటెడ్గా ఉన్నాయక్క, బాబా నా కోసమే చెప్పినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంటున్నారండి. కానీ ఈరోజు చూడబోయే ఈ మెసేజ్ అండి మార్చి పదిహేను వరకు కూడా ఎవరైతే చూస్తారో వాళ్ళ కోసమే బాబా ప్రత్యేకంగా మనకి చెప్పబడుతున్నారండి. అంటే ఏదైతే కనుక ఈ వీడియోలో చెప్పబడిందో అది హండ్రెడ్ పర్సెంటేజ్ నీ కోసమే జరగబోతుంది అని ఒక మెసేజ్ని మనకి పంపిస్తున్నారనమాట. మార్చి పదిహేను లోపు ఏం జరగబోతుంది అనేది, ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనేది చూద్దామండి. ఇంకా బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నావు, అది ఈ వారంలోపు జరిగితే బాగుంటుంది అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ఆ విషయం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎలాంటి ఒక విషయమైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటి ఒక అదృష్టం అనేది నీకు ఈ మార్చి పదిహేను లోపు నీకు చాలా వరకు కూడా ఎక్కువగా ఉంది. అంటే అదృష్ట గడియలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. నువ్వు ఒక విషయం జరగాలని ఎదురు చూస్తున్నావు. అది ఏంటి అని అంటే అండి, ఎలాంటి ఒక విషయం అంటే మీరు ఒక భూమి అమ్మాలని అనుకుంటున్నారు, ఎన్నో రోజుల నుంచి అమ్మాలని అనుకుంటున్నారు. అది చేయి దాకా వచ్చినట్టే వస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటి బాబా నాకు ఇలా జరుగుతుంది, మిమ్మల్ని నమ్ముకున్నానే బాబా, నేను అర్జెంటుగా ఒకరికి ఇవ్వాల్సిన డబ్బులు అవి ఈ భూమిని అమ్మేసి వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నాను, సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను, దానికి కట్టాలని అనుకుంటున్నాను, ఈ డబ్బులు మీ ఇది అంటే ఈ చోటు అమ్మేసి మనం ఇంటి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగా అలాంటి విషయాలు కానివ్వండి, లేదంటే గనక ఖచ్చితంగా ఈ వారంలో మాకు ఏదైనా సరే పిల్లకి మ్యా మ్యారేజ్ చూస్తున్నాము, పిల్లకి సంబంధాలు వచ్చినాయి, పిల్లాడికి సంబంధాలు వచ్చినాయి, అది కుదిరితే బాగుండు, వాళ్ళ దగ్గర నుంచి మంచి మెసేజ్ వస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంటాం. ఒక ప్రెగ్నెన్సీ కోసం ఎవరైతే ఒక మంచి రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఏదైతే గనక ఒక విషయాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నామో అలాంటి వాళ్ళందరూ కూడా అందరికీ కూడా అండి ఈ మార్చి పదిహేను లోపు ఖచ్చితంగా మీ అందరికీ జరుగుతుంది అని చెప్పి బాబా చెప్తున్నారు. కానీ అందుకు కావాల్సింది ఏంటి అని అంటే మనకి నమ్మకం అండి. ఎవరైతే కనుక నమ్మకంతో ఎన్ని రోజులు నువ్వు ఎంతో కష్టపడి నీకు ఒక నమ్మకము ఓపిక ఎంతైతే నువ్వు కాపాడుకుంటూ వస్తూ ఉన్నావో అలాంటి ఒక నమ్మకం అనేది ఇంకొద్ది రోజుల పాటు నువ్వు గనక ఓపికతో ఉండగలిగితే ఈ మార్చి పదిహేను లోపు జరగబోయే ఒక అద్భుతాన్ని నువ్వు చూసావు అని అంటే గనక నిజంగా ఆశ్చర్యపోతావు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజం. మనం ఎప్పుడు కూడా అండి బాబా నమ్మకం ఓపికతో ఉండండి, ఓపికతో ఉండండి అని ఎందుకు చెబుతున్నారు అని అంటే మనం అనుకున్న అనుకున్న విషయము టైంకి అనుకున్న టయానికి జరగకపోతే అండి అది అసలు జరగనే జరగదని కాదు. మనం ఆలోచించిన ఆలోచన ఆ రకంగా ఉంటుంది. అంటే ఇలా జరిగితే బాగుండని మనం ఒక ప్లాన్ వేసుంటాం. కానీ దానికి రిలేటెడ్గానో లేకపోతే అస్సలు సంబంధం లేకుండానో బాబా ఒక ప్లాన్ వేసుంటారు. ఆ ప్లాన్ మనకి ఇంకాస్త వంద రెట్ల సంతోషాన్ని కల్పించింది అయి ఉంటుంది. అంతేకాని మనం ఏమాత్రము కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి ఈ పదిహేను లోపు నిజంగా మనందరము కూడా అందరికీ ఏదైతే ఒక మంచి జరుగుతుందో అక్క నిజంగా బాబా ఇచ్చిన మెసేజ్ నాకు రిలేటెడ్గా ఉంది అని అనుకున్న వాళ్ళు, జరిగిన వాళ్ళు నిజంగా మాకు మనకి ఈ కమెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఒక ఒక అతనండి నిజంగా ఎప్పుడు కూడా నమ్మకము, అక్క నేను నమ్మకంతో ఉన్నాను, బాబానే నమ్ముకుంటూ ఉన్నాను అని చెప్పేసి అని అంటూనే ఉన్నారండి. మెసేజెస్ కమెంట్స్ పెడుతూ ఉన్నారు, అక్క మీరు చెప్పినట్టుగా నేను నమ్మకంతో ఉన్నాను, అయినా సరే నాకు జరగలేదు అని అంటే మన నమ్మకం అనేది ఎలా ఉండాలి అని అంటే అండి, ఒక అతనండి ఒక నేను ఎందుకు పర్టికులర్గా వచ్చేసి చెప్తున్నాను అంటే ఒక భూమి గురించి కానీ ఒక సొంత ఇల్లు కానీ ఇలాంటి విషయాలండి మనం ఏదైనా అనుకోగానే జరిగిపోదు. ఒక ఇల్లు కొనాలన్నా ఒక చోట్లు కొనాలన్నా అవి భగవంతుడు నిర్ణయిస్తేనే ఈ భూమి మీద మనకు ఒక స్థానం కావాలి, ఒక చోటు అనేది కావాలి, అందులో మనం సొంతంగా ఉండాలి అని చెప్పేసి అని అనుకుంటే అది భగవంతుడు నిర్ణయిస్తేనే జరుగుతుంది. అలాంటి విషయాలు భగవంతుడికే వదిలేయాలి. అందువల్ల ఒక భక్తుడు అండి ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి బాబా భక్తుడిగా ఉన్నాడనమాట. అతను నిజంగా ఇలాంటి ఒక చోటుని అంటే అతను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాడు. అప్పుడు ఎప్పుడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడండి. బాబాకి thanks చెప్పడం, వెళ్ళి బా బాబా నాకు చాలా లాభాలు వచ్చినాయి బాబా, నేను ఇలాగా రియల్ ఎస్టేట్ చేస్తున్నాను, నాకు మంచిగా సేల్స్ అవుతున్నాయి అని చెప్పేసి ఎంతో నమ్మకం నమ్మకంగా ఉంటూ ఉంటాడు. అలా ఎంతైతే లాభాలు వచ్చాయో ఆ లాభాలలో బాబాకి అన్నదానం చేయటం కానీ, గుడిలో వచ్చేసి విరాళాలు ఇవ్వటం కానీ అలా చేస్తూ ఉంటాడు. ఒకసారి ఏమవుతుంది అని అంటే అండి, అతను రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఒక మూడేళ్ళు మటుకు అమ్ముడు పోకుండా అలా నిలబడిపోయినాయండి. అంటే మూడిళ్ళు అంటే వీళ్ళు పెట్టుబడి పెట్టే కదా అది ఫినిష్ చేయాలి, వాళ్ళకి అప్పులు చేసే ఫినిష్ చేసి ఉంటారు అది. అలాంటి అప్పులకు వాళ్ళేమో బాగా టార్చర్ పెట్టేస్తూ ఉన్నారు, వడ్డీలు కట్టలేకపోతున్నాను బాబా, ఏంటి బాబా ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నేనేం చేయాలి బాబా, ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు, మూడిళ్లలో అసలు కనీసం ఒక్కటన్నా సరే ఈ నెల కదా సేల్స్ అయిపోతే బాగుండని అతన్ని వాళ్ళు వేసుకున్న లెక్కల ప్రకారం ఆలోచిస్తారు కదా. అలాగ ఆలోచిస్తూ ఓ మదన పడిపోతూ ఉన్నాడండి. అలాంటి సమయంలో అండి బాబా దగ్గర నుంచి ఇలాంటి ఒక మెసేజ్ వచ్చిందక్క నాకు, నేను చాలా బాధపడుతూ ఉన్నాను. అటువంటి సమయంలో బాబా నాకు ఇలాగే చెప్పారు ఇంతకుముందు ఒక వీడియోలో. అప్పుడు నేను చాలా కొంచెం ధైర్యంగా ఉన్నానక్క, నాకు అనిపించేది. కానీ డబ్బులు కొన్ని లక్షల్లో కోట్లలో ఖర్చు పెట్టి వాళ్ళు చేసే బిజినెస్కి మనం ఎంతవరకు ఓపికగా ఉండగలము అని చెప్పి అలా ఉన్నప్పుడు నేను బాబా పూజ చేస్తున్నాను కదా, బాబాని నమ్ముతున్నాను కదా అని అనుకునేవాడిని. కానీ అది టైం అనేది దగ్గరకు వచ్చేసరికి ఏమనిపిస్తుంది అని అంటే, అరే ఎందుకా మనం అసలు ఇలాంటి విషయంలో దిగాము, దిగకుండా ఉంటే బాగా బాగుండేదేమో, దేవుడికి కూడా నా మాట వినిపించట్లేదే, నేను ఇంకా కూడా కష్టాలు పడాలేమో అని చెప్పేసి తక్కువ రేట్ అయినా సరే అతను ఇచ్చేద్దామని అనుకొని, అంటే అతను ఖర్చు చేసే ఖర్చు పెట్టిన విషయం దానికంటే అతను అప్పుల బాధలు భరించలేక మూడు ఫ్లాట్స్ కూడా అతను అమ్మేద్దామేమో, అంటే తక్కువ రేటుకి అమ్మేద్దామేమో అని చెప్పేసి ఇవ్వడానికి రెడీ అయిపోయాడండి. కానీ బాబా ఎప్పుడైతే ఒక నమ్మకంతో ఉన్నమ ఉండమన్నాడో, నిజంగా నాకు వచ్చిన లాభాల కంటే ఇప్పుడు ఈ మూడు ఫ్లాట్లు అమ్మడమే నాకు చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉన్న ఒక విషయం ఇది. అలా అమ్ముడుపోతే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తున్న అతనికి అండి నిజంగా అండి ఒకరోజు అంటే ఎప్పుడైతే కనుక బాబా మీద నమ్మకంతో ఉన్నాడో అతనికి ఆ మూడు ఫ్లాట్స్ కూడా ఒకేసారి ఒకళ్ళే రిలేషన్స్ ఒకళ్ళు చూసి ఒకళ్ళ ద్వారా, అంటే బాబానే పంపించారని అనుకోవాలి మనందరము కూడా. అలాగా అతను ఎంత లాస్ అయిపోతాడేమో, అతను ఒక సూసైడ్ చేసేసుకుందాం అన్న స్టేజ్కి వెళ్ళిపోతాడనమాట. అటువంటి సమయంలో లాస్ట్ టైంలో అండి, లాస్ట్ ఒక్క నిమిషంలో మనం ఎప్పుడైతే కింద పడిపోబోతామో అని అన్నప్పుడు బాబా అలా చూస్తూ ఊరుకోడండి. అందువల్ల ఆయన ఖచ్చితంగా ఆ మూడు ఫ్లాట్స్ కూడా ఒక్కళ్ళే తీసుకుంటామని అన్నట్టుగా ఒకళ్ళు వచ్చి నిలబడ్డారండి. అది ఎవరో కాదు మన బాబా అనమాట. ఆయన ద్వారానే పంపించారనమాట. ఆయన ఇలాగ ఉన్నాయండి, మేము తీసుకుంటాము, ఏ ఫ్లాట్ కావాలో మీరు చూసుకోండి అని చెప్పేసి అతను అడిగినప్పుడు, ఒక ఫ్లాట్ కాదండి మాకు రిలేషన్స్ ఉన్నారు, మూడు ఫ్లాట్స్ కూడా మేము తీసేసుకుంటాము అని అన్నప్పుడు అసలు అలాంటి ఒక గుడ్ న్యూస్ అనేది వినేటప్పుడు ఎలా ఉంటుందండి, ఒక్క ఫ్లాట్ సేల్ అయితే చాలు నా అప్పులన్నీ తీర్చేసుకుంటాను బాబా అని ఎదురు చూసిన అతనికి నిజంగా కరెక్ట్ రేటుకి ఎలాంటి ఒక లాసు లేకుండా మూడు ఫ్లాట్స్ కూడా ఒకే టైంకి సేల్స్ అయిపోతాయి అని విన్న ఒక గుడ్ న్యూస్ అనేది అతనికి ఎంత ఆనందాన్ని కలిగించిందండి. బాబా మాట నమ్మడంలో నాకు ఇంత ఒక ఆనందం జీవితాంతం ఉంటుందండి. అలాంటి ఒక ఆనందం అన్నమాట అది. ఇంత ఆనందం ఉంటుందా, ఇలా ఇంత ఇన్ని ఇన్నాళ్ళు మనం వెయిట్ చేసినందుకు బాబా ఇలాంటి ఒక సంతోషాన్ని మాకు కల్పిస్తారా అని చెప్పి అతని సంతోషానికి హద్దులు లేవండి. ఇది అక్షరాల నిజమండి. మనం అనుకుంటాం అయ్యో ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలి, ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలని అనుకుంటాం కానివ్వండి, అలాంటి వెయిట్ చేసిన దానికి ఖచ్చితమైన ఫలితం వందకి హండ్రెడ్ పర్సెంట్కి థౌజండ్ పర్సెంటేజ్ బాబా చూపిస్తారనమాట. ఇంత ఫలితం ఉంటుందా దానికి అని మనం అనుకునేలాగనమాట. ఇంకా ఒకసారి మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ బాబా చెప్పిన ఈ మెసేజ్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ మన కోసమే. ఎవరైతే కనుక ఈ స్థలాల గురించి, భూమి గురించి మాత్రమే కాకుండా ఇంకెలాంటి ఒక విషయం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నా కూడా అది నీకు రిలేటెడ్గా ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ లోపు అంటే నీకు జరగబోతుంది, ఒక మంచి గుడ్ న్యూస్ అనేది నీకు రాబోతుంది అని చెప్పబో చెప్తున్నారండి ఆయన. ఇది అక్షరాల నిజమండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఆల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, అది కూడా క్లిక్ చేయండి. నమస్తే.